అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. ఇక్కడ పిఎన్ఆర్ ఎస్టేట్లో వెంచర్లో హౌసింగ్ కట్టుకున్నటువంటి వారి అందరికీ కూడా సోదర సోదరిమణులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము చిన్న పిల్లప్పుడు అంటే ఎనిమిది పదో పది సంవత్సరాల అప్పుడు మేము ఇక్కడ అల్లా తిరుగుతూ ఉన్నాం. అప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అమ్మవారు చౌడేశ్వరి అమ్మవారిను స్థాపించినారు. అప్పటి నుంచి ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి ఒక్కరూ శుక్రవారం అయితేనేమి ఏదైనా వాళ్ళు మొక్కుబడి పెట్టుకుంటే ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు ఈ కాలనీలో క్వార్టర్స్ అనే ఒక కాలనీ ఉన్నది. ఆ కాలనీ తీసేసి ఇప్పుడు కొన్నారు ఆయన, ఎవరు పుత్తా నరసింహారెడ్డి గారు కొన్నారు. ఆ కొన్న తరువాత వెంచర్లు వేసుకోవాలని చెప్పి కొందరు అడిగి ఆయనతో కొన్నారు. నాలుగు లక్షల చిల్లరతో ఏదో ఎకరా కొన్నారు. సరే, ఏదేమైనా కానీ ఒక బ్రోచర్ వేశారు. పంచాయతీలో పర్మిషన్ కూడా తీసుకోవాలా. పర్మిషన్ కూడా ఇప్పుడు అన్నీ పట్టుకుంటే ఖచ్చితంగా ఏడు ఎకరాలు ఆరు ఎకరాలు ఉంది. ఇది అరవై సెంట్ల దాకా తీయాల్సింది వస్తుంది. అన్నీ ఏం లేదు, వీళ్ళంతా వీళ్ళ కోరిక మనోభావాలు దెబ్బతినకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి భక్తులు, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఈ ప్లేస్ వదిలిపెట్టిన ప్లేస్ను ఆ అమ్మవారి పేరుతో కానీ ఇవ్వాలని చెప్పి నేను ఒక సర్పంచ్గా వారికి చెప్తున్నాను. లేదు వాళ్ళు కాదుకూడదు, మాకు మేము ఇవ్వము అంటే కనుక అప్పుడు ఏదైతే రేటు కొన్నారో స్థలం ఆ రేటుకు ఇస్తే బాగుంటుంది. మేము కూడా కొంత మా సొంత డబ్బులతో మేము కూడా ఈ కాలనీ వాసులకు ఏదో పది రూపాయలు మేము ఖర్చు పెడతామని చెప్పి కూడా మీ అందరి తరఫున నేను చెప్తున్నాను. ఖచ్చితంగా అక్కడైతే అక్కడైతే కనుక ఒక సర్పంచ్గా కానీ వీళ్ళ మీద అభిమానంతో దేవ అమ్మవారి ఆశీస్సులతో కట్టకూడదు, కట్టనివ్వరు కూడా. ఇక్కడ ఏదైనా ఉంటే సామరస్యంగా గౌరవ పెద్దలు గంగిరెడ్డి అన్న ఉన్నాడు, వాళ్ళందరూ కూర్చొని ఎన్నో దీంట్లో ఈ కాలనీలో ఇక్కడ వేసినటువంటి వెంచర్లోనే వాళ్ళకు నష్టం రాలేదు, కొన్ని కోట్ల ఆదాయం వచ్చాయి. వారికి కూడా అమ్మవారు వారి పేరు ఒకవేళ వాళ్ళు దాతృత్వంతో వాళ్ళు ఇస్తే కనుక వాళ్ళ పేరు కూడా ఇక్కడ వేస్తారు. జీవితాంతం అది శాశ్వతం, డబ్బు శాశ్వతం కాదు. ఎన్నో వెంచర్లు వేసినాను. ఇక్కడ వెంచర్లు వేసేటప్పుడే నేను సర్పంచ్గా ఉన్నా, నేను కాదు గుర్తు నువ్వు తీయాలంటే కనుక ఎకరాకు పది సెంట్లు ఖచ్చితంగా నువ్వు తీయాల్సింది వస్తుంది. ఇప్పుడు కనుక నేను డిమాండ్ చేసి ఒక సర్పంచ్గా, ఎందుకంటే అయిపోయిన వెంచర్ను మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకూడదు అనే ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నాను. అక్కడ ఉన్నటువంటి రెండు సెంట్లు, మూడు సెంట్లు, నాలుగు సెంట్లు ఎంత ఉంటుందో ఎంతన్నా ఉన్నాయి. వీళ్ళేం వీళ్ళ సొంతానికి అడగలేదు, వీళ్ళ స్వార్థం కోసం అడగలేదు. అమ్మవారు చౌడేశ్వరి అమ్మవారు ఎంత నీ చాలా అద్భుతంగా ఉన్నదన్నమాట అక్కడ ఉన్నటువంటి విగ్రహం కూడా. వారికి కూడా పుణ్యం ఉంటుంది. డబ్బే శాశ్వతం కాదు, మరోమారు చెప్తున్నాను. ఖచ్చితంగా మధు కానీ శ్రీనివాసరెడ్డి అని కానీ మన పెద్దలు గంగిరెడ్డి అన్న కూడా ఆలోచన చేసి వీరందరికీ ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మవారు గుడి కట్టించేదానికి వాళ్ళు కూడా సహకరించాలని చెప్పి నేను ఒక సర్పంచ్గా విన్నవించుకుంటూ వాళ్లకు మరోమారు కోరుకుంటున్నా. అమ్మవారికి ఇవ్వండి, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి, మీకు ఉంటాయి. ఎక్కడైనా మీరు వెంచర్లు వేస్తున్నారు, దీంట్లో కూడా కోట్లు కొన్ని కోట్ల రూపాయలు వచ్చాయి ఆదాయం. అట్లాంటిది కొద్దిగా స్థలం వెనకాల అది బ్రోచర్లో కూడా చూపించారు, టూ ప్లాట్స్ చూపించారు. అంతెందుకండి, అమ్మవారికి దాని వెనకాల ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇదే కదా చెడు వస్తుంది. అమ్మవారికి అడ్డం కడితే నువ్వు ఎంత ఘోరం ఏమవుతుంది? మీరు నలుగురు పార్ట్నర్లు, నలుగురు పార్ట్నర్లకు ఏమవుతుంది? దీనిలో వచ్చింది
అయితే మధు వచ్చేసి దాని అతని పార్ట్ వదిలిపెడతా అని చెప్పినాడు.
వదిలిపెట్టాలి. ఆ వదిలిపెట్టి మిగతాది ఏదైనా అవసరం పడితే దేవునికి, అమ్మవారికి, అమ్మవారికి కావాలంటే చుట్టూ ఇదంతా కూడా ఎన్ని సెంట్లు ఉన్నదో అంతా ఇస్తే అమ్మవారికి, వాళ్ళు కూడా వాళ్ళ భాగం వాళ్ళ పేరు కూడా పెడితే బాగుంటుంది.
పేర్లు వేస్తాను.
అది శాశ్వతం, డబ్బు శాశ్వతం కాదు.
Okay, thank you.
గుడికి వచ్చి ఇక్కడ పూజ పూజా కార్యక్రమాలు చేసుకుంటా ఉంటాము. గుడి స్థలాన్ని గుడికే కేటాయించాలని మా కాలనీ వాసుల విజ్ఞప్తి.
తదితర తదితర మెంబర్స్కు నా ధన్యవాదములు. అలాగే ఈ కాలనీ వచ్చేసి P N R estates two phase two colony వచ్చేసి రెండు వేల ఇరవై రెండున స్టార్ట్ చేశారు. అప్పట్లో ఈ మధురెడ్డి, కర్ణాటి మధురెడ్డి మరియు భూమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వచ్చేసి ఈ వెంచర్ను ప్రారంభించి అప్పుడు వచ్చేసి ఈ పిఎన్ఆర్ ఎస్టేట్స్ ఫేజ్ టూ వెంచర్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వెంచర్లో వచ్చేసి చౌడేశ్వరి టెంపుల్ గారికి టెంపుల్కి వచ్చేసి దాదాపుగా ఇరవై సెంట్లు వచ్చేసి స్థలం వచ్చేసి ఆ రోజు వదిలిపెట్టడం జరిగింది, ఇరవై సెంట్లు స్థలము. కానీ ఆ అప్పుడు వచ్చేసి మొత్తం వచ్చి దాన్ని వదిలిపెట్టి దానికి చౌడేశ్వరి టెంపుల్కి వచ్చేసి తూర్పు సైడ్ వచ్చేసి తూర్పు సైడ్ వచ్చేసి ఆర్ వన్ ఆర్ వన్ అనే ప్లాట్ కలదు తూర్పున. పడమట వచ్చేసి ఓ వన్ ఓ వన్ అంటే అట్లే దానికి ఉత్తరం వచ్చేసి పి ట్వెల్వ్ పి ట్వెల్వ్ అనే ప్లాట్లు రెండు ఉన్నాయి. ఆ ఆ ప్లాట్ల మధ్యలో వచ్చేసి ఈ చౌడేశ్వరి టెంపుల్ వచ్చేసి ఆ స్థల గుడికి గాను స్థలం వదిలిపెట్టి ఇరవై సెంట్లు స్థలమును వదిలిపెట్టి ఉన్నారు. కానీ ఈ రీసెంట్గా ప్రస్తుతం రీసెంట్గా వచ్చేసి మధురెడ్డి కర్ణాటక మధురెడ్డి వచ్చేసి నాకు ఈ ఈ చౌడేశ్వరి టెంపుల్కి వచ్చేసి పరమటి సైడ్ స్థలం మాకు ఈ పుత్తా చైతన్య రెడ్డి గారు రాయించినారు.
అట్లాగే దక్షిణం సైడ్ కూడా రాయించినారు స్థలం అని వాళ్ళు ఈ స్థలాన్ని వచ్చేసి అక్రమంగా వాళ్ళకు స్థలం లేకపోయినా కూడా వచ్చేసి ఇల్లీగల్ గా ఈ స్థలాన్ని వాళ్ళకు రాయించుకోవడం జరిగింది. రాయించుకొని ఈ స్థలంలో వచ్చేసి నిన్న నిన్నటి దినం వచ్చేసి ఈ పక్కన మార్కింగ్ రెండు రూములు వేసేదానికి మార్కింగ్ వేసినారు, అక్రమంగా మార్కింగ్ వేసినారు. ఆ విధంగా అక్రమంగా అక్రమంగా మార్కింగ్ వేసేదానికి వాళ్ళకి ఎలాంటి హక్కు కానీ అనుభవం కానీ స్వాధీనం కానీ ఎక్కడా లేదు. ఈ మధురెడ్డి కానీ భూమిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ పుత్తా చైతన్య రెడ్డిలు కానీ వాళ్ళకు ఎలాంటిది హక్కు లేదనమాట ఆ విధంగా చేసేదానికి. కాబట్టి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళు రాసినారు, ఆ విధంగా చేసినారు కాబట్టి కాబట్టి వాళ్ళు తప్పుడుగా చేసినారు కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేదానికి మేము సర్వ సన్నద్ధంగా ఉన్నామని తెలియ తెలియజేస్తున్నాము పత్రికా మూలకంగా. అలాగే దీనికి మన ఎంతో మంది ఎన్నో దాదాపుగా నలభై యాభై సంవత్సరాల నుండి ఈ రాజేశ్వరి ఇది చౌడేశ్వరి గుడి గుడి నిర్మాణం జరిగి జరిగి ఉంది. దానికి వచ్చేసి మల్లేల మురళీ మురళీధర్ రెడ్డి గారు వచ్చేసి ఆ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా వచ్చి ఒక గుడి స్థాపించి దీనికి అమ్మవారికి పెట్టి ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది వచ్చేసి ప్రతిరోజు ఈ గుడిలో వచ్చేసి దీప దీపారాధన జరుగుతూ పూజా కార్యక్రమం జరి జరిపిస్తున్నారు. అలాగే మన కాలనీ వాసులకు వచ్చేసి ఈ దేవత వచ్చేసి ఎలా ఎలాంటి చాలా పవిత్రమైన దేవత. ఆ చాలా ఈ దేవత ఏ ఏ వరాలు కోరుకున్నా కూడా ఆ వరాలు తీర్చే చౌడేశ్వరి దేవి. కాబట్టి ఈ ఈ స్థలాన్ని వచ్చేసి ఎవరైనా అన్యాక్రాంతం చేసినా వాళ్ళకు వచ్చేసి చేసేదానికి హక్కు లేదు కాబట్టి సభామూలకంగా తెలియజేస్తున్నాను.
కాదరాబాదు, లింగాపురం వాసులు కూడా.
ఈ ఈ ఈ గుడికి వచ్చేసి కాదరబాదు, లింగాపురము, కొత్తపల్లి మరియు అన్ని రకాల ఊర్ల నుండి వచ్చి ఈ దీంట్లో పూజలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఉన్న విషయం తెలియజేస్తున్నాం.
పల్లి పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, మిగతా మా అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మనందరము ఇక్కడ గుడికు గుమికూడడం ఏమైందంటే, మన గుడి స్థలానికి బ్రోచర్లో ఫస్ట్ వాళ్ళు ఇనిషియల్గా లేఅవుట్ చేసినప్పుడు రెండు రెండు మనకు సైట్లు మనకు గుడి స్థలానికని చూపించుండారు, దాదాపుగా ఇరవై సెంట్ల స్థలం. కానీ ఈరోజు పుత్తా నరసింహారెడ్డి గారు మేము వెళ్ళినప్పుడు అతని దగ్గరికి ఆయన seventy four seventy by thirty four by into thirty four site గుడికి ఆల్రెడీ ఉంది, మిగతాది వాళ్ళను మిగతా మామూలుగా వాళ్ళు మధు గంగిరెడ్డి వాళ్ళందరూ కొనుక్కున్నారు దాన్ని, మిగతా స్థలాన్ని స్థలాన్ని అని చెప్పి ఆల్రెడీ అలాట్ అయిన స్థలాన్ని మళ్ళీ అమ్మడం ఏంది, రిజిస్ట్రేషన్ కావడం ఏంది, వాళ్ళు మాకు మా స్థలం గుడి స్థలము కావాలి. ఇంతమంది ప్రజలకు చుట్టుపక్కల మామూలుగా కాదర్బాదర్ కానీ, కొత్తపల్లి కానీ, లక్ష్మీ మామూలుగా ఈ లింగాపురం కానీ,
లింగాపురము, కాదరాబాదు,
ఈ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా పూజలు చేసుకుంటూ ఈ చౌడేశ్వరి దేవి ఆలయంలో ఆమె నమ్మకంతో, ఆమె మీద నమ్మకంతో ఎన్నో ముడుపులు కట్టుకొని భక్తులు మొక్కుకుంటున్నారు. కావున ఈ స్థలం, గుడి స్థలము మాకు చెందవలసినగా కోరుకుంటున్నాము. మీ అందరూ సహకరించి మీడియాకు విస్తరించి మామూలుగా పబ్లిక్గా చేయబడ చేయడం మంచిదని నేను భావిస్తున్నాను. కాలనీవాసుల తరపున అందరికీ విజ్ఞప్తి చేయడం అంటే అందరూ సహకరించి ఈ గుడి స్థలము గుడికి వచ్చేలా చూడండి.
నా నా పేరు బాబురెడ్డి, కాలనీ నివాసిని. మేము ప్లాట్ కొనేటప్పుడు ఈ గుడికి ఈ రెండు ప్లాట్లు వదిలేసామని చెప్పినారు. ఇప్పుడు అక్రమంగా ఏం చేస్తున్నారంటే ఈ రెండు ప్లాట్లలో బ్యాక్ సైడ్ సైడు మాకుంది అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అక్రమంగా ఇల్లులు కట్టడానికి ట్రై చేస్తున్నారు. కర్ణాటి మధుసూదన్ రెడ్డి ఇక్కడ వేయాలని చూస్తున్నాడు. ఇది యాక్చువల్లీ గుడి కోసం అలాట్ చేసిన ప్లాటు, దాంతో కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉండేది వదిలేయాలా, కానీ వాళ్ళు అక్రమంగా చేస్తున్నారు. దీనికోసం మేము ఏం చేస్తామంటే మన కొత్తపల్లి సర్పంచ్ గారికి, తర్వాత ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి స్టేషన్లో రేపు సోమవారం కలెక్టర్ని కలిసి దీని మీద పిటిషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము అనుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ పోయి తెలిపినాము ఈ విషయము. దీన్ని ఖచ్చితంగా వీళ్ళందరూ చొరవ తీసుకొని దీన్ని ఆపి వీళ్ళందరూ దీనికి ఈ గుడి యొక్క స్థలాన్ని అందరినీ కాలనీ వాసులు చెందేదిగా అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. మేము అడిగినాం, అడిగింటే మేము అడిగినాము, అడిగిన దీంతో పాటు కొంచెం డబ్బులు కూడా ఇస్తాము, దాని ప్రకారం చేస్తామని చెప్పినా వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేయలే. మీరు దీనికి మాట్లాడడానికి రైట్ లేదు, మేము ఆల్రెడీ మేము ఏమైనా బ్రోచర్లు ఎట్లయినా వేసుకుంటామనేది ఇది చెప్పినారు మా వాళ్ళతో.